డిమ్నెస్, డిమ్నెస్, డిమ్ అనే పదం దాదాపు అందరికీ తెలుసు. ఎందుకు లైట్ చాలా డిమ్ముగా ఉందండి అంటాం మనం జనరల్గా. డిమ్ముగా ఉంది ఎందుకు? వోల్టేజ్ తక్కువ ఉంది. వోల్టేజ్ తక్కువైతే లైట్లన్నీ ఏమైతాయి? డిమ్ అయిపోతాయి. రావాల్సినంత వెలుగు రాదు, బ్రైట్నెస్ ఉండదు. బ్రైట్నెస్ లేకపోతే ఉండేదేంటి? డిమ్నెస్, డల్నెస్. ఒక దేశం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆ దేశ పరిస్థితి ఎలా ఉందని అడిగితే వేదన, బాధ, దుఃఖం, పరిస్థితి బాగలేదు. ఆ వేదన అన్నదే మబ్బులాగా కమ్ముకున్నదట దేశంపై. వేదన అన్నదే దేశంపై మబ్బులాగా కమ్ముకున్నదట. అంటే వేదన ఎక్కడుంటుందో అక్కడ మబ్బుంటుందన్నమాట. వేదన, బాధలు, దుఃఖం. వేదన, బాధలు, దుఃఖం అనేది దేశానికేనా? మనుషులకు లేదు, మనుషులకు లేదు. అసలు దేశం అంటేనే మనుషులు కదా, మట్టి కాదు కదా. దేశంపై వేదన ఉందంటే మనుషులపై వేదన ఉందని గుండె మీద చేసుకుని ఆలోచిద్దాం. ఈరోజు ఇప్పుడు వాక్యం మాట్లాడుతున్న నేను కానీ, వింటున్న మీరు కానీ, లైవ్లో చూస్తున్న సోదరులు సోదరిమణులు కానీ, మా జీవితంలో ఒక బాధలే లేవండి అనేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? మాకు ఏ దుఃఖము లేదండి, ఏ బాధలు లేవండి, ఏ వేదన లేదండి ఎవరు అనలేరు. ప్రతి మనిషి జీవితంలో బాధలు ఉన్నాయి, ప్రతి మనిషి జీవితంలో వేదన ఉంది. వేదన ఉన్న ప్రతి మనిషిని ఏమి కమ్ముకున్నట్టు అకార్డింగ్ టు this portion? మబ్బు. Our lives are so dull, our lives are so dim, no light at all, no brightness at all. పది మంది కలిస్తే నవ్వుతూ పలకరిస్తామే కానీ లోపల మాత్రం పుట్టెడంత దుఃఖం ఉంటుంది ప్రతి మనిషికి. తెచ్చిపెట్టుకునే నవ్వుతో ఎదుటోడికి వందనాలు చెబుతామేమో కానీ లోపల మాత్రం ఆ నవ్వు లేదు మనకు. బాధలు, టెన్షన్స్, భయం. కొంచెం క్లోజ్గా ఉన్న వాళ్ళు కలిస్తే మాత్రం నిజాలు చెబుతారు, కక్కేస్తారు. శాంతి అని పెళ్ళైన ఒక మహిళ చాలా సంవత్సరాల తర్వాత ఆమె నంబరు తెలిసి తన పాత స్నేహితురాలు, కాలేజ్ స్నేహితురాలు ఫోన్ చేసిందట.
ఫోన్ చేసి పలానా పలానా అంటే వీళ్ళు చాలా క్లోజ్గా తిరిగిన వాళ్ళు కాలేజీలో. నా నంబర్ నీకు ఎట్లా దొరికింది అని అడిగింది. పలానా పలానా వాళ్ళు ఇచ్చారు అని ఏదో మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఎందుకో శాంతి గారి వాయిస్లో ఆ ఎనర్జీ లేదు. మాట్లాడుతోంది కానీ పాత శాంతి కాదు. ఇది పాత స్నేహితురాలు పసిగట్టేసింది. ఫ్రెండ్స్ కనుక అడిగింది, ఏంటివే ఏంటి నువ్వు నీ వాయిస్ అంత డల్లుగా ఉంది, ఏంటి ఆరోగ్యం బాగలేదా? అబ్బాయి అట్లేం లేదు, బాగానే ఉన్నాను. చెప్పు చెప్పు, ఎక్కడ ఉంటున్నారు మీరు అడుగుతా. నేను ఎక్కడ ఉండేది పక్కన పెట్టు, నీ పరిస్థితి ఏంటో నాకు అంతగా అనిపించట్లేదు. What's the problem, is everything okay? ఎందుకంటే నాకు తెలిసిన శాంతి వేరు. కాలేజీలో చిచ్చర పిడుగు నువ్వు, నువ్వు ఎక్కడుంటే అక్కడ వాతావరణం వేరు, ఆ శాంతి మాటలు వేరు, ఆ శాంతి పరిస్థితి వేరు, ఆ శాంతి లైఫ్ వేరు. ఎవరు లేరులే నా దగ్గర ఉన్న విషయం చెప్పు, ఏంటి పరిస్థితి, నా దగ్గర కూడా దాచుతావంటే అప్పుడు చెబుతోంది శాంతి, నా పేరు శాంతి, నా జీవితంలో లేనిది అదే అని చెప్పింది. నా పేరు శాంతి, నా లైఫ్లో లేనిది అదే. పెళ్ళికి ముందు నీకు తెలిసిన శాంతి వేరు, పెళ్ళి తర్వాత నీకు తెలియని శాంతి వేరు. పేరులో ఉన్న శాంతి జీవితంలో లేదు. మనందరి జీవితాలు అవే. నేను పెళ్లి గురించి మాట్లాడట్లా. పెళ్ళైనోళ్ళ జీవితాలలో శాంతి లేదు, పెళ్లి కానోళ్ళ జీవితాల్లో కూడా శాంతి లేదు, ఉద్యోగం ఉన్నోళ్ళ జీవితాల్లో శాంతి లేదు, ఉద్యోగం లేనోళ్ళ జీవితాల్లో కూడా శాంతి లేదు. All we are dull in our lives. ఎప్పుడు ఏదో ఆలోచనలు. ఇక్కడ ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లం చెప్పన, కామన్ ప్రాబ్లం, అర్ధరాత్రి నిద్రపోతున్న తర్వాత ఎప్పుడైనా మెలకు వస్తే మళ్ళీ నిద్ర రావట్లేదు. ఎందుకో? రాత్రి ఒకవేళ పొరపాటున మెలకు వస్తే తర్వాత నిద్ర రావాలంటే తన్నుకొని చావాలి. ఎందుకు రావట్లేదు? టెన్షన్స్. మేలుకోగానే మెలుకో రాగానే ఏవో గుర్తొచ్చేస్తున్నాయి. గడిచిన దినం ఏం జరిగిందో గుర్తొస్తున్నాయి, తర్వాత తర్వాత పగటి వేళ ఏం జరగబోతుందో గుర్తొస్తున్నాయి. నిద్రలు రావట్లేదు మనకు. కడుపులు నిండిన, that is called dullness, that is called dimness. ఎందుకు నిద్ర మాత్రలు అవసరం అవుతున్నాయి పెద్దోళ్లకు? పగలంతా పని చేస్తున్నారు, రాత్రుల్లో నిద్ర రావట్లేదు. ఎందుకు ట్యాబ్లెట్స్? అలిసిపోయిన వాళ్ళకు నిద్ర రావద్దు. అలిసిపోయినా నిద్ర రావట్లేదని అంటే పరిస్థితి బాగలేదని, పరిస్థితి బాగలేదని.
మబ్బు. మర్చిపోతున్నాం, గుర్తుండట్లా. ఈరోజు ఏదో చేద్దాం అనుకుంటున్నాం, మర్చిపోతున్నాం. అరగంట తర్వాత ఏదో చేయాలనుకుంటున్నాం, మర్చిపోతున్నాం. Our lives are not at all good and beautiful. This is the truth that we must accept and digest. రెండో వచనంకి వచ్చేసరికి దాన్ని ఏమన్నాడు? డార్క్నెస్, చీకటి, చీకటి, మబ్బు, చీకటి, మబ్బు, చీకటి. ఆ మబ్బునే, ఆ చీకటినే మొదటి వచనంలో వేదన అన్నాడు, క్రొత్త నిబంధనలో భయం అంటున్నాడు. ఇవన్నీ రిలేటెడ్ వర్డ్సే, ఇది రిలేటెడ్ సబ్జెక్టే. అయితే ఒక్క మాటను మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించడం మాత్రమే కాదు, కళ్ళు తెరచి చూడండి అంటుంది బైబిల్. వేదనలో ఉన్నవారు కానీ, బాధల్లో ఉన్నవారు కానీ, దుఃఖాల్లో ఉన్నవారు కానీ, మబ్బు కమ్మిన జీవితాలతో బ్రతికేవారు కానీ, చీకటి గల పరిస్థితులలో బ్రతికే ఏ ఒక్కరైనా, పురుషుడైనా స్త్రీ అయినా, చిన్నవాడైనా యవనస్తుడైనా పెద్దవాడైనా వృద్ధుడైనా, డబ్బున్నవాడైనా డబ్బు లేనివాడైనా, చదువున్నవాడైనా చదువు లేనివాడైనా, ఆరిన నేల మీద బ్రతికి బట్ట కట్టే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ఒక వాస్తవం, క్రీస్తు పూర్వం సుమారు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం చెప్పబడినటువంటి మాట, లేదా ఎనిమిది వందల సంవత్సరాల కాలంలో చెప్పబడినటువంటి మాట. ఏమిటది? నీ జీవితం ఈరోజు వేదనతో ఉందా, బాధలో ఉందా, దుఃఖంలో ఉందా, చీకటిలో ఉందా? అలాగైతే నీ కొరకు ఒక వెలుగు ప్రకాశించడానికి సిద్ధంగా ఉన్నది. Can you turn your eyes towards that light? ఒక్కసారి నీ కళ్ళు తెరిచి నీ దృష్టిని ఆ వెలుగు వైపు, ఆ జ్యోతి వైపు, ఆ లైట్ వైపు చూడగలవా అని ప్రశ్నిస్తూ ఆహ్వానిస్తోంది the Bible. ఆ లైట్ను చూడగలిగితే, లైట్ను చూడగలిగితే చీకటి ఉండదట, మబ్బుండదు. ఓ అసలు లైట్కుండే క్వాలిటీనే అది, లైట్కుండే లక్షణమే అది.
రాత్రైనా ఎంత చక్కని వెలుతురులో మనం కూర్చున్నాం. కారణం, లైట్స్ అన్నీ ఆన్లో ఉన్నాయి. ఆఫ్ చేసి చూద్దాం. ఆఫ్ చేయగానే మళ్ళీ బోర్డు పెట్టకూడదు చీకటికి రా, లైట్లు ఆఫ్ అయినా నువ్వు రా అని పిలవకూడదు. లైట్ ఆఫ్ అయిన వెంటనే ఆటోమేటిక్గా చీకటి కమ్ముకుంటుంది. అది ఎంత నిజమో, లైట్ ఆన్ చేయగానే అంతే స్పీడ్గా ఏ క్షణము కూడా, ఒక్క క్షణము కూడా వెయిట్ చేయకుండా ఆ చీకటి లైట్ ఉన్న చోట నుండి పారిపోవాల్సిందే. లైట్ ఆన్ చేసిన తర్వాత చీకటిని ఎవరైనా నిద్రలేపుతారా? లైట్ వెలిగింది చూడు వెళ్ళిపో అని అంటారా? లైట్ వెలగగానే చీకటి వెళ్ళిపోవాల్సిందే. లైట్ ఆఫ్ అవ్వగానే చీకటి రావడం నిత్య సత్యం. ఇప్పుడు మనందరి జీవితాలు లైట్ లేని చీకటిలో ఉన్నాయి అనేది నిజమైతే, చీకటి పేరేంటి ఇక్కడ? వేదన, బాధ, దుఃఖం, టెన్షన్స్, భయం. కారణం మన జీవితాల్లో ఏమి లేక, లైట్ లేక. అంతే అంతే. ఎందుకంత డార్క్గా ఉంది రూము అని ఎవరైనా అన్నారనుకోండి, ఇంకా ఆన్సర్ ఎవడో చెప్పాల్సిన అవసరం లేదు, లైట్ లేదంతే, అందుకే డార్క్గా ఉంది. రూము డార్క్గా ఉందంటే లైట్ లేదని, లైఫ్ డార్క్గా ఉందంటే లైట్ లేదని. ఈ రాత్రి ఇక్కడి నుంచి వెళ్ళే ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వాస్తవాన్ని మనసులో పెట్టుకొని వెళ్ళిపోదాం. ఇక్కడికి వచ్చేటప్పుడు నేను చాలా టెన్షన్లతో వచ్చాను, భయాలతో వచ్చాను. కరెక్టే, నా జీవితమే అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల ఎనభై, అంతే, అంతకు మించి లేదు. ఈ చిన్న జీవితంలో ఇన్ని టెన్షన్లు అవసరమా నాకు? ఈ చిన్న జీవితంలో ఇన్ని భయాలు అవసరమా నాకు? మరొక్క మాట నిజాయితీగా ఆలోచిస్తే మనకున్న టెన్షన్లు ఎక్కువగా అన్నెసెసరీ టెన్షన్లు ఎక్కువ, అన్నెసెసరీ టెన్షన్లు ఎక్కువ. అవసరమైన వాటికంటే అనవసరమైన టెన్షన్లు ఎక్కువ ఉంటాయి మనకు. కొంతమంది చూడండి, భలే హడావుడి, భలే హడా, చీటికి మాటికి టెన్షన్ పడుతుంటారు, చీటికి మాటికి టెన్షన్, వాళ్ళు టెన్షన్ పడి పక్క వాళ్ళని టెన్షన్ పెడుతుంటారు. కుద్రోళ్ళకి ఏమంటారు, దండం స్వామి నువ్వు దూరం ఉండు, నువ్వు ఉంటే నేను పని కూడా చేసుకోలేను, నువ్వు ఉంటే నేను పని కూడా చేసుకోలేను. చిన్న గిన్నె పడితే టెన్షన్, ఎవరో తలుపు కొడితే టెన్షన్.
చెట్టుకున్న ఆకు కదిలినా టెన్షన్. ఎంత పిరికి గుండె ఏంటి? తీయాల్సిన అవసరం లేదు. కానీ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉన్న మాట ఏంటో చెప్పన, పిరికివారు అగ్నిగుండంలో పడిపోదురు. కంగ్రాచులేషన్స్. పిరికివారు అగ్నిగుండంలో పడిపో, లిస్ట్ ఉంటుంది అక్కడ. పిరికివారు, అసహ్యులు, అవిశ్వాసులు అని ఉంటుంది. అందులో ఫస్ట్ పేరే పిరికివారు. దేవుని పిల్లలు పిరికివారుగా బతకడం అవమానం, అవమానం. పిరికివారు మన చుట్టూ ఉంటే చిరాకు, చిరాకు. పక్కన వాళ్ళది పక్కన పెట్టండి, అసలు మనకే మంచిది కాదు, మనకే మంచిది కాదు. ఏంటి టెన్షన్లు? ఎందుకు టెన్షన్స్ అని అడిగితే బైబిల్ చెబుతోంది, your focus is not on the true light. నిజమైన వెలుగు ఒకటి ఉంది. ఆ నిజమైన వెలుగును నువ్వు చూడలేకపోవడంతోనే నీ జీవితంలో చీకటి, నీ జీవితంలో చీకటి. చూడు, అటెందుకు చూస్తున్నావు, ఇటు చూడు. నీలో ఉన్న చీకటి వెళ్ళిపోవాలనంటే ఈ లైట్ దగ్గరికి రావాలి. నువ్వు రాకపోవడమే నీ జీవితానికి ఉన్న సమస్య. చూడట్లేదు. ఆరో వచనం, యెషయా గ్రంథం తొమ్మిది ఆరు, ఏలయనగా చీకటి ఎందుకు పోతుందంటే, చీకటి ఎందుకు పోతుందంటే, మబ్బు ఎందుకు నిలవదంటే, ఆరో వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్య భారముండును. ఎవరి గురించి ఇదంతా? ఎవరి గురించి ఇదంతా? ఈ మధ్య కాలంలో చెప్పాను దీని గురించి. It's a dual prophecy, double prophecy, two fold prophecy. బైబిల్లో కొన్ని డ్యూయల్ ప్రాఫెసీస్ ఉంటాయి. ద్వంద్వ ప్రవచనాలు అంటాం తెలుగులో, లేదా ద్విముఖ ప్రవచనాలు అంటాం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా అతనిని ఐగుప్తు నుండి నేను పిలిచి తిననే హోషేయ గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. అందులో ఇద్దరి గురించి ఉంటుంది. పాస్ట్లో ఇస్రాయేలీలు, ఫ్యూచర్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగనే క్లూ మాత్రం ఇస్తాను, హింట్ మాత్రం ఇస్తాను, ఫ్యూచర్లో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏషియా తొమ్మిది ఆరులో ఉన్నది ఇద్దరు వ్యక్తుల గురించి. ఒకటి అక్కడ కాంటెక్స్ట్లో ఉన్నటువంటి హిజ్కియా గారి గురించి, ఫ్యూచర్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి. అంతవరకు మాత్రమే మీరు నోట్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్యూచర్లో మాట్లాడుకుందాం దీని గురించి.
యేసుక్రీస్తు ప్రభుది ఎలా అవుతుందని మనం ఆలోచిస్తే, ఇప్పుడు మనం యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ప్రారంభ వచనాలు ఏవైతే ఉన్నాయో మత్తయి సువార్తలో ఆ ప్రాఫెసీ ఫుల్ఫిల్ అవుతుందని చెబుతున్నాడు నాలుగవ అధ్యాయంలో. షెల్ we? మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పన్నెండు నుండి పదహారు వచనంలో ఒక్కసారి చూద్దాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు. యోహాను చెరపట్టబడెనని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురం ఉండెను. ఆయన ఎప్పుడైతే అక్కడికి వచ్చాడో ఒక ప్రాఫెసీ ఫుల్ఫిల్ అవుతుంది. ఏమిటది? జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలయున్న ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగును చూచిరి. మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరినట్లు ఇలాగు జరిగిన. అదంతా ఇప్పుడు మన యెషయా తొమ్మిదిలో చదువుకొని ఇక్కడికి వచ్చాం. అంటే ఈ ప్రాఫెసీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఫుల్ఫిల్ అవుతోంది. ఈ భూమి మీద శిశువుగా పుట్టి పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడిన వాడు ఆ శిశువే. ఆ శిశువు పుట్టడం వలన వచ్చిన ప్రయోజనం ఏంటని బైబిల్ని అడిగితే ఒక ప్రవచనం చెబుతోంది. ఆయన శిశువు మాత్రమే కాదు, లోకానికి నిజమైన వెలుగు. ఈ ప్రపంచం ఆయనను ఒక్క యేసు అన్న పేరుతోనే చూస్తోందేమో. నజరేతులో పెరిగాడు కనుక నజరేయుడైన యేసు అన్న ఒక్క డిస్క్రిప్షన్తోనే చూస్తుందేమో. No, Jesus of Nazareth is not Jesus of Nazareth is not just Jesus of Nazareth. He is the true light of the world. లైట్ను గుర్తించొద్దు. లైట్ వెలిగినా మనము చూడలేకపోతున్నామంటే గుడ్డోళ్ళని కాదు, అంధత్వము కలిగిన వారమని కాదు, అందులము కాదా అని అడుగుతున్నా నేను. ఒక చిన్న మాట చెబుతాను, ఆలోచించండి. రాత్రిపూట మన ఇండ్లల్లో లైట్ ఆన్ చేయగానే లైట్ చుట్టూ ఏముంటాయి? లైట్ చుట్టూ ఏముంటాయి? పురుగులు ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చాయో ఈ పురుగులన్నీ? ఎక్కడి నుంచి వచ్చాయి? చీకట్లో నుండి వచ్చాయి. దేన్ని వెదుక్కుంటూ వచ్చాయి? లైట్ని వెదుక్కుంటూ వచ్చాయి. చీకట్లోనే ఉండి చావచ్చుగా. ఆ పురుగు చెబుతోంది, చీకటి వద్దు, లైటే ముద్దు అని. మన ఇండ్లల్లో ఉన్న పురుగులు ప్రతిరోజు మనల్ని ప్రశ్నిస్తున్నాయి, లైటును నేను ప్రేమిస్తున్నట్టుగా నువ్వు లైటును ప్రేమిస్తున్నావా? మన ఇంటిలోని పురుగులు అడుగుతున్నాయి ప్రతిరోజు మనల్ని ప్రశ్నలు. పురుగులకున్న జ్ఞానం మనిషికి లేకపాయే. నేను చీకట్లోనే ఉంటాను, చీకట్లోనే బతుకుతాను, చీకట్లోనే ఏడుస్తాను, చీకట్లోనే టెన్షన్ పడతాను, చీకట్లోనే చచ్చిపోతాను, అంతే.
రేపొద్దున యేసుప్రభు వచ్చిన తర్వాత మన మీద నింద మోపడానికి పెద్ద పెద్దోళ్ళని తీసుకొని రాడు, ఒక చిన్న పురుగుని తీసుకొని నిలబెడతాడు. దాని చుట్టూ వంద సార్లు తిరుగు అంటాడు, అంతే. దాని చుట్టూ వంద సార్లు తిరుగు. ఆ పురుగు ఎంత, దాని తలకాయ ఎంత, ఆ తలకాయలో ఉన్న బుర్ర ఎంత, ఆ బుర్రలో ఉన్న జ్ఞానం ఎంత. సోమరి, చీమలే కాదు నాయన, పురుగుల యొద్దకు కూడా వెళ్ళిచావు, పురుగుల దగ్గర కూడా వెళ్ళిచావు. ప్రజలకు పాఠాలు నేర్పుచున్న పురుగులు. మీ ఊర్లో మీటింగ్ పెడితే టైటిల్ అదే, ప్రజలకు పాఠాలు నేర్పుచున్న పురుగులు. ఏ పాఠం? చీకటిలో ఉండడానికి ఇష్టపడక వేగముగా పరుగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ పురుగులు లైట్ కోసం తపిస్తున్నాయే, వెలుగు కోసం వెలుతురు కోసం పరితపించే పురుగులు ఉమ్మేస్తున్నాయి మన మీద. ఏమని? నీ జీవితంలో నువ్వు చీకటిని ప్రేమిస్తున్నావు, నా జీవితంలో నేను వెలుగును ప్రేమిస్తున్నాను. అదే నీకు నాకు తేడా. వెలుతురులో ఉండి చచ్చిపోవడానికి కూడా సిద్ధపడుతున్నాయి పురుగులు, గుర్తుపెట్టుకోండి. వెలుగులో ఉండి చచ్చిపోవడానికైనా సిద్ధపడుతున్నాయి. ఎంత వెనుకబడి ఉన్నాం చెప్పండి. టెక్నాలజీ పెరిగిందట, మొబైల్ ఫోన్ వచ్చిందట, అరచేతిలో ప్రపంచం ఉందట. లాభం ఏంటి? చీకటి, చీకటి. ఇంకా చీకట్లో ఉంటారా? ఇంకా మరణఛాయ గల ప్రదేశంలో ఉంటారా? ఇంకా డల్నెస్సేనా? ఇంకా డిమ్నెస్సేనా? ఇంకా భయంకరమైనటువంటి గ్లూమీ పరిస్థితేనా? See the light, he was born. దూత చెబుతున్న మాట ఏంటి? Fear not, fear not, fear not. భయపడకండి. ఏం చేయాలి? వచ్చేద్దాం లూకా సువార్త మళ్ళీ. లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయం. ఎవరు మర్చిపోలేదుగా లూకా సువార్త రెండు. మన ప్రయాణం అక్కడే స్టార్ట్ అయింది. అయితే ఆ దూత పదవచనం, అయితే ఆ దూత భయపడకుడి. మరేం చేయాలి? భయపడము, భయపడము. మరేం చేయాలి? ఇదిగో ప్రజలందరికా కొందరికా? అందరికీ, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. Be happy, rejoice.
ఒకటే వచనం, పదో వచనం రెండు విషయాలు చెబుతోంది. ఒకటే వచనం రెండు విషయాలు. ఏమిటి? ఒకటి చేయకండి, ఇంకొకటి చేయండి. ఒకటి చేయకండి, ఇంకొకటి చేయండి. ఏం చేయకూడదు, ఏం చేయాలి? భయపడొద్దు, సంతోషంగా ఉండండి. భయపడకండి, సంతోషంగా ఉండండి. తనతో పాటు నడుచుచున్న శిష్యులతో ఒకరోజు యేసుప్రభు ఏం చెబుతున్నాడో చూద్దాం. Will conclude very soon. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం. మీ హృదయమును కలవరపడనీయకుడి. అంతే, మీ హృదయమును కలవరపడనీయకుడి. Let your heart not be troubled. ఎందుకు? ఎందుకు? నేనున్నాను, నన్ను నమ్మండి. నేనున్నాను, నన్ను నమ్మండి. నేను వస్తాను, నన్ను నమ్మండి. నమ్మండి, నమ్మండి, నమ్మండి. నమ్మినోడు కలవరపడ్డు, నమ్మినవాడు ఆనందంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. దూత చెబుతున్న మాట, భయపడకుడి, సంతోషించుడి. భయపడకుడి, సంతోషించుడి. అడుగుదాం మళ్ళీ, ఎందుకు భయపడకూడదు, ఎందుకు సంతోషించాలి? ఎందుకు భయపడకూడదు, ఎందుకు సంతోషించాలి? పదకొండవ వచనం, ఎందుకనగా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు, అందరు చెప్దాం నెక్స్ట్ మాట, మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణం ముందు నేడు రక్షకుడు మీ కొరకు, మీ కొరకు, ఆ మాట నొక్కాలి, మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఎవరి కోసం పుట్టాడు? పుట్టిందే నీ కోసం, పుట్టిందే నా కోసం, పుట్టిందే మన కోసం. మనము గుర్తించట్లా, మనము గుర్తించట్లేదు. అంటే తాను పుట్టింది తన కోసం కాదన్నమాట, తాను వచ్చింది తన కోసం కాదన్నమాట. పుట్టాడు, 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 పుట్టాడు. ఎవరి కోసం? ఆ ప్రశ్నకు నా కోసం. ఏంటండి బ్రదరు చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు ఏంటి అని అడిగితే ఏవేవో రీజన్స్ చెబుతాం. ఎప్పుడైనా మన జీవితంలో I'm very happy because my Lord was born for me in this world. ఎప్పుడైనా చెప్పాము ఈ ఆన్సర్ చెప్పండి మనస్ఫూర్తిగా. నేను చాలా సంతోషంగా ఉన్నానండి, నా ప్రభు నా కోసం పుట్టాడు. ఎప్పుడూ చెప్పలేదు మనం. క్రిస్మస్ అయితే బాగా చేసుకుంటున్నాం.
క్రిస్మస్ అయితే చేసుకుంటున్నాం. ఒక విషయం చెబుతాను, ఈ హ్యాపీనెస్ పెదవులతో పలికితే రాదు, చెవులతో వింటే రాదు, జీవితంలో అనుభవించాలి. జీవితంలో అనుభవించాలి. కొంతమందితో మనం మాట్లాడేటప్పుడు మనం చెప్పే మాట ఏంటి? అదేంటోనండి, ఆయనతో మాట్లాడితే నేను చాలా రిలీవ్ అయిపోతాను, ఆమెతో మాట్లాడితే నేను చాలా ఓదార్పు నొందుతాను. ఉదయం ఎప్పుడో లేచి ఆఫీస్కి వెళ్ళినటువంటి ఇంటి యజమాని అలిసిపోయి ఇంటికి రాగానే ఇంటిలోని పసిపిల్లలు, కన్న పిల్లలు వచ్చి కాళ్ళు పట్టుకొని డాడీ నాన్న అనగానే అన్నీ మర్చిపోతాడు. ఎంతమంది తండ్రులు చెప్పరు, ఇంటికి రాగానే నా బిడ్డలను చూడగానే నా అలసటంతా ఎగిరిపోతుంది. అంటే బిడ్డలను తండ్రి ఏం చేస్తున్నాడు? అనుభవిస్తున్నాడు, అనుభవిస్తున్నాడు. ఏమ్మా మీరు అన్నం తిన్నారా అని అడిగితే తినలేదండి, మధ్యాహ్నం కూడా తినలేదు, ఇప్పుడు తినలేదు. అదేంటండి? అదేంటోనండి నాకు తినాలనిపించదు. మా ఆయనకు నా పిల్లలకు చక్కగా వండి పెడితే నా కడుపు నిండిపోతుంటుంది. అదేంటో <laughs> వాళ్ళు తింటే మీ కడుపు ఎందుకు నిండుతోంది? అనుభవించడం, అనుభవించడం. మనము మన జీవితంలో ప్రభువుని అని అనుభవించట్లేదు. We are not experiencing we are not experiencing our Lord in our lives. ఆ ఎత్తుకు ఎదగాలి అంటున్నా నేను, ఆ ఎత్తుకు ఎదగాలి. అది ఎదిగినప్పుడే మనకు క్రిస్మస్ జాయ్ అర్థమైనట్టు. బైబిల్ ప్రాబ్లము చెప్పింది, సొల్యూషను చెప్పింది. సొల్యూషన్ ఏంటి? Turn your focus on something else. నీ ఫోకస్ సరిగా లేదు, వాళ్ళెవరో సరిగా మాట్లాడలేదని ఇంట్లో అలిగి కూర్చోవడం, మనిషి మాట్లాడలేదంటే అలక, మనిషి సరిగా పలకరించలేదంటే అలక, వ్యక్తులు మనతో సరిగా లేకపోతే మనం అలుగుతున్నామంటే మన ఫోకస్ వాళ్ళ మీద ఉంది కనుక. ఎస్ are no ఉంది. అవసరం లేని ఆలోచనలు ఎక్కువగా మనం పెట్టేసి మనం నింపుకుంటున్నాం అంతే, నింపుకుంటున్నాం అంతే. We are filling our hearts and minds with garbage. చెత్తతో నింపుకుంటున్నాం మనమే, చెత్తతో నింపుకుంటున్నాం.
ఈ చెత్తనంతా తీసేసి ప్రభునొక్కరిని పెట్టుకున్నాం అనుకోండి, we can rejoice in the Lord always. Once again I can say we can rejoice in the Lord always. Problem ఎవరిది ఇప్పుడు? ప్రాబ్లం ఎవరిది? మందే, మనదే. చిన్న క్లూ ఇస్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదివే ప్రయత్నం చేయండి. పన్నెండు గోత్రాల వారికి పాలకుడిగా దావీదు గారు సింహాసనం మీద కూర్చుని ఆయన కీర్తనలు చదువుతుంటే కొంచెం టెన్షన్ లేకుండానే ఫ్రీగా ఉంటాడు ఆయన. ఎందుకని అడిగితే ఆయన ఆలోచనలన్నీ మందిరం పైన ఉంటాయి, ఆయన ఆలోచనలన్నీ వాక్యం పైన ఉంటాయి, ఆయన దృష్టి అంతా దేవుని మీద ఉంటుంది. అందుకే పన్నెండు గోత్రాల వారిని పరిపాలిస్తున్న తన ఫోకస్ దేవుని మీద, వాక్యం మీద ఉండడంతో హ్యాపీగా ఉండగలిగాడు. ఒకటి రెండు చిన్న తప్పులు జరిగాయి, మళ్ళీ సరిదిద్దుకున్నాడు, దేవుని దగ్గర క్షమాపణ కోరాడు. దాని గురించి మాట్లాడట్లా. భక్తులను చూస్తూ మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఇవి. అభివృద్ధి అభివృద్ధి అన్న పేరు మీద ప్రపంచం పరుగులు ఎత్తుతుంటే మనం కూడా అదే ప్రపంచంతో పరుగులు ఎత్తుతున్నామేమో. దూత చెబుతున్న మాట, ఆగండి ఆగండి ఆగి, ఎందుకంత ఊరుకు పరుగులు? Stop, examine yourself. What is your life and how is your life? Are you trying to run along with this world? ఈ ప్రపంచంతో కలిసి నువ్వు పరిగెత్తాలనుకుంటున్నావా? ప్రపంచం ఎక్కడికి పరిగెత్తుందో నీకు తెలుసా? ఎవరినో చూసి కాపీ చేద్దాం అనుకుంటున్నావా? నో, చూడకు, లోకాన్ని చూడకు, వాక్యాన్ని చూడు. ఆ వాక్యంలో నీకు ఆనందం దొరుకుతుంది. స్ట్రిక్ట్గా చెబుతున్న మాట, ఇక మీద తలలు తిప్పండి. Look at this infant baby who was born in Bethlehem two thousand years ago. He was born for our sake.